వచ్చిందన్న ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి వాడు కూడా సార్ ఏం లేదైతుందో మమ్మల్ని అరిపోత పెట్టుకునేది ఎత్తుందో ఇవాళ మళ్ళీ ఏదైతుందో మళ్ళీ మాది పెడతానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అటు అభివృద్ధి కాంగ్రెస్ కూడా చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు మందులు చేయరా అదిరా సేదో సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిరాయిద్దాం చెప్తున్నా ని పని చెప్తాం అని చెప్పని కేవలం పెట్టేన బాల్ బోర్డు వెట్లండి పార్టీ ఫిరాయిద్దానికి అవకాశం ప్రతిపాదన అరేన కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నద ప్రాబతం కా సార్ రాజకీయంగా క్లారిటీ ఉంది మనం యుద్ధం చేస్తుంటామని ఎవరితోన యుద్ధం చేస్తున్నాం అనేది కార్యక్రమం నెల ఉండదు కదా మనం ఏ పక్షం ఉన్నాం మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెట్టి పడుతుంటే ఎక్కడికి వెళ్ళి పోట్లాడతాం ఏమైంది నువ్వు మన మనం ప్రత్యర్థి మనం పక్కన వచ్చి ఏదైతుందో పక్కన బల్లెం పెట్టి పడుతుంటే నువ్వు ఎట్ల ఎవరి ఓట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణించుకుని చెప్తే అభివృద్ధి చెప్తే చెప్పేలా అలా మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్ రాజ్యం ఎంత చేయాలను కాంగ్రెస్ రాజ్యం పెట్ట చేయాలను మాకు ఎట్లా పట్టుదింపు కానీ మాకు నేను ఇక్కడ మొత్తం జైతీ నియోజకవర్గం ఏదైతేందో వాడు ఒక బిల్డర్ ఏంటి گوکرا گوری شنکر بائیٹڈ دوں گا گوری شنکرا بائیو لوگ మున్సిపాలిటీ వరకు వచ్చినా వాడే చేయాలి వాటర్ బస్ వరకు వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకోవాలి బతకని వాళ్ళకి ఆశ్కున్నట్లు బతకని సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేమదే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అదే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం లితం సార్ ఇది అంటున్నా నేను ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నాను ఎలక్షన్ డిక్ మనిషికి ఏదైతుందో మాసికే హింసించద్దు సార్ మీరు మాసికే హింసించున్నారు ఎవరైతే ఆ పాపం వాళ్ళ దగ్గర సార్ మీకు విశ్వాసం లేదు మరి ఎంత కనబడుతుంది మీరు సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా

ఎదురు తీసుకోవాల్సి నేను చేసింది ఇట్లా సత్యంగా చెప్తున్నా మానసిక హింస గురి కావడానికి కారణం ప్రధాన శ్రీధర్ బాబు గారు మూడు లక్షల మరియు చెప్పండి చెప్తున్నాయి ఏదైతేందో ఆ మేకలుగా బలిచ్చినట్టు ఇచ్చినట్టుండే లేదు దయచేసి నాకే పద అక్కర్లేదు ఎప్పిను మాములకు నాకు గెలవాలనే పది ఒక ఇరవై నాలుగు గంటలు వర్తకెత్తా చెప్పింది నేను ఇరవై నాలుగు గంటలకు బుక్కితే ఎక్కెత్తా అని చెప్పి నేను నాకు కాదే నా కార్యకర్త హక్కులు నేను కాపాడాలి మరి రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేత ఉన్న పాదయాత్ర ఎట్లా నడిచామన్నా